నమస్కారం. ఈరోజు visakha జిల్లా పర్యటనకు చేయడం జరిగింది. జిల్లాలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు ఇక్కడున్న ప్రధాన సమస్యలపైన వివిధ వర్గాల నాయకులతో చర్చించడం జరిగింది. అందులో ముఖ్యంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశానికి సంబంధించి స్టీల్ ప్లాంట్ కార్మిక ఉద్యోగ సంఘ నాయకులతోటి చర్చించడం జరిగింది. ఈ అంశం పైన రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా పూర్తి స్పష్టత ఉంది. ఎందుకంటే విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది కేవలం ఒక visakha జిల్లాకో లేదంటే uttarandhraకు సంబంధించిన అంశం కాదు. రెండు telugu రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా దీన్ని ఒక సెంటిమెంట్ గా ఫీల్ అవుతారు. visakha ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో అనేక మంది పోరాటం చేసి ప్రాణత్యాగం చేసి వేలాది మంది రైతులు తన భూములను, తన పిల్లల యొక్క భవిష్యత్తును పణంగా పెట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు సహకరిస్తే, ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన లక్షల కోట్ల విలువ చేసే భూములు, ఆస్తులు కాజేయడానికి కొంతమంది ద్రోహులు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రైవేటీకరణ పేరుతో ఉద్యోగులు, కార్మికుల జీవితాలపైన మట్టి చల్లి వాళ్ళను రోడ్డు మీదకు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తుంటే, దీనిని గతంలో అధికారంలో లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వ్యతిరేకించిన తెలుగుదేశం పార్టీ కావచ్చు, jenasena పార్టీ కావచ్చు, తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు ఈరోజు కేంద్ర ప్రభుత్వము 40 డిపార్ట్మెంట్లకు సంబంధించిన ప్రైవేటీకరణకు సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ కూడా ఇప్పటి వరకు దీని మీద స్పందించకపోవడం చాలా దారుణమైన అంశము. దీనిపైన ఇప్పటికే ఉద్యోగ కార్మిక సంఘాలు అనేక రకాలుగా పోరాటం చేస్తుంటే ఈ ఉద్యమాన్ని అణచివేయడానికి ప్రభుత్వం కృషి చేస్తోందంటే, గతంలో మీ రాజకీయ లబ్ధి కోసము, అధికారంలోకి రావడం కోసము అన్ని వర్గాలకు తప్పుడు హామీ ఇచ్చినట్టే ఈ రోజు విశాఖ స్టీల్ ప్లాంట్ కి సంబంధించి కూడా తప్పుడు హామీ ఇచ్చి ఈ రోజు ఈ దోపిడీకి మద్దతిచ్చే కార్యక్రమము చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు, pawankalyan గారు చేస్తున్నారు. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ అంశాన్ని వెనక్కి తీసుకున్నట్టయితే ఖచ్చితంగా స్టీల్ ఫ్యాక్టరీకి సంబంధించిన కార్మికులు, ఉద్యోగులతో కలిసి BCY Party ఎలాంటి పోరాటానికైనా సిద్ధంగా ఉందని చెప్పి ఇప్పుడే ప్రకటించడం జరిగింది. తొందరలోనే స్టీల్ ఫ్యాక్టరీకి సంబంధించిన నాయకులతోటి, కార్మిక నాయకులు, ఉద్యోగ నాయకులతోటి చర్చించి దీని మీద ఒక కార్యాచరణ నిర్ణయం తీసుకుని పోరాటం చేయడానికి BCY Party సిద్ధంగా ఉంది. ఈ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకునేంత వరకు కూడా BCY Party పోరాటం చేస్తుందని చెప్పి స్పష్టంగా తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తొందరలోనే తెలియజేస్తాము. దాంతోపాటు నిన్న
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.